గమనించండి సిస్టర్స్, గుణవతి అయినటువంటి భార్య యొక్క లక్షణాలు ఇక్కడ సూటిగా దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. మొట్టమొదటి లక్షణము ఏంటది? నమ్మకత్వాన్ని కలిగించాలి. రెండోది, వారికి వచ్చేటువంటి జీతములో లాభప్రాప్తి కలుగు చేయాలి. మూడోది ఏం చేయాలి? మేలు కోరుకోవాలి. భర్త కొరకు మేలు. కొంతమంది నిద్రలేసిన కానీ నువ్వు చచ్చిపో, నువ్వు చావా, నువ్వు చావా, ఇదే సాపేస్తుంటా ఉంటారండి. కోపం, ఇంట్లో గొడవ పడ్డారంటే నువ్వు చచ్చిపో, నీవు చావా, నువ్వు చావా, ఏంటి చచ్చిపోయేది? భర్త చచ్చిపోతే ఏంటి? కొన్ని కొన్నిసార్లు నీ నోటి మాట నీకు శాపంగా మారుతుంది. దయచేసి నోటిని నాలుకని జాగ్రత్తగా పెట్టుకోండి. గొడవ వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్లుగా భర్త మీద తిట్టడం కాదు కావాల్సింది. నీ భర్తను నువ్వు తోలనాడి మాట్లాడుతున్నావంటే ఎవరిని నువ్వు తిడుతున్నట్టు? ఇంట్లో పల్లెటూరులో మనకి బాగా తెలుసు, ఇంట్లో భర్తనేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అరే ఏం మారుస్తాడు చెప్పండి? ఆడేమో ఇష్టం వచ్చినట్టు నోటు మా నోటుకు వచ్చినట్టు నువ్వు చచ్చిపోవా, నీకు ఆ తెగులు రాను ఈ తెగులు రానని ఇష్టం వచ్చినట్టు శాపించొచ్చి శాపనార్థాలు పెట్టొచ్చి ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు? నా భర్తను మార్చు. శపించిన తర్వాత ఇంకేం మారుస్తారు చెప్పండి? మూడోది ఏంటంటే భర్త మేలు కోరాలి. గుణవతి అయిన భార్యకు ఉండవలసిన లక్షణాలు ఏంటి? భర్త యొక్క మేలును కోరాలి, ఆయనకి సహాయం చేసేవారిగానే ఉండాలి. ఎప్పుడైతే నీ భర్త మేలు నువ్వు కోరతావో అప్పుడు నీకు మేలండి. భర్త నీకు వేరుగా ఉన్నాడా? భర్త లేకపోతే కుటుంబం అనేది ఉంటుందా? ఇంటికి యజమాని ఎవరు? భర్త, భార్య. ఇంటికి యజమాని నువ్వు చచ్చిపో, నువ్వు నాశనం గాను, నీకు ఆ రోగం రాను ఈ రోగం రాను అని శాపిస్తే ఏమన్నా మంచిదని అంటారా?